బయట మార్కెట్లో దొరికే కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతివి ఏవైనా పురుగు మందులు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి అవి తినడం వల్ల మనం అనారోగ్య సమస్యలు పాలవుతామని, అందువలన నా కుటుంబాన్ని ఆరోగ్యంగా చూసుకోవడం కోసం నేను నా పొలంలో 10 సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకోవడం జరిగింది.
తక్కువ విస్తీర్ణంలో వివిధ రకాల పంటల సాగుతో ఏడాది పాటు రాబడందిస్తున్న ఏటీఎం మోడల్ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశనీయంగా మారింది. ఎకరా విస్తీర్ణానికి సరిపడా ఆదాయం దీని నుంచే లాభిస్తుండటంతో రైతులంతా ఈ పద్ధతిని గమనించడమే కాకుండా కొంతమంది అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు. ఇలాంటి వారిలో రైతు అనూష ముందుంటారు. తను ఈ మోడల్ అనుసరిస్తూ ఇంటి అవసరాలు తీర్చుకోవడమే కాకుండా ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని అదనపు ప్రయోజనంగా పొందుతున్నారు. రైతు గాదె అనూష 6 ఏళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తను 2 ఎకరాల భూమిని 30,000కు కౌలుకు తీసుకుని పత్తితో పాటు ఇతర పంటలు పండిస్తున్నారు. ఈ క్రమంలో కేవలం 10 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం మోడల్ అనుసరించేందుకు శ్రీకారం చుట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాదె అనూష, పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం చిరుమామిల గ్రామం. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. మా వారు 10th చదువుకున్నారు. మేము వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నాము. మాకు సొంత పొలం లేదు, కౌలుకి పొలాలు వేస్తున్నాము. 10 సంవత్సరాల నుంచి కెమికల్ వ్యవసాయం చేస్తున్నాము. 7 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. కెమికల్ వ్యవసాయం వల్ల భూమిలోని సారం తగ్గిపోతుంది, పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి. అందువలన మేము వ్యవసాయం వదిలేసే పరిస్థితుల్లోకి వచ్చాము. ఆ క్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి సంఘాల మీటింగ్ పెట్టి ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో మేము ప్రకృతి వ్యవసాయం చేయాలని ఎన్నుకోవడం జరిగింది.
దీనిలో భాగంగా ముందుగా సాగు చేసే భూమిని దుక్కి చేసి బెడ్లు మాదిరిగా ఏర్పాటు చేసుకున్నారు. వీటిపై ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలకు చెందిన విత్తనాలు, నారు నాటుకున్నారు.
ఏటీఎం మోడల్లో తీగజాతి కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతివి వేసుకోవడం జరిగింది. ఆకుకూరల్లో గోంగూర, పాలకూర, మెంతికూర, చుక్కకూర, తోటకూర వేసుకోవడం జరిగింది. దుంపజాతి ముల్లంగి, బీట్రూటు, క్యారెట్ వేసుకోవడం జరిగింది. తీగజాతి సొర, బీర, కాకర, పొట్ల వేసుకోవడం జరిగింది. కూరగాయలు టమోటా, వంగ, మిరప, మొక్కజొన్న కూడా వేయడం జరిగింది. పూల జాతి బంతిపూలు వేయడం జరిగింది.
వీటికి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. దీంతోపాటు నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
క్రమక్రమంగా పిఎండిఎస్ వేయడం వలన భూమిలో సారవంతం పెరుగుతుంది. అందువలన ప్రధాన పంటకి ఖర్చు తగ్గుతుంది, దిగుబడి ఎక్కువగా వస్తుంది. మొదటిగా 400 కేజీలు ఘనజీవామృతం వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం పారించడము, స్ప్రేయింగ్ చేయడం జరిగింది. దోమకి నీమాస్త్రం వాడడం జరిగింది. వేపగింజల కషాయం వాడడం జరిగింది. అగ్నాస్త్రం కూడా వాడడం జరిగింది. అందువలన నాకు పెట్టుబడి తక్కువగా వచ్చి ఆదాయము ఎక్కువగా వచ్చింది. మేము ప్రధాన పంటకు వాడే ద్రావణాలు, కషాయాలు అవే ఏటీఎం మోడల్కి కూడా వాడుకోవడం జరుగుతుంది. అందువలన మాకు ఎటువంటి ఖర్చు లేదు.
దీనికి అదనంగా పంట పూర్తయిన చోట వేరే మొక్కలను రిలే షోయింగ్లో నాటుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో సాగు నుంచి ముందుగా ఆకుకూరలు, వరుసగా కూరగాయలు, దుంపజాతితో పాటు ఇతర పంటలు దిగుబడి వచ్చాయి. వీటిని ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. అదనంగా వచ్చిన వాటిని ఇంటి వద్దే విక్రయిస్తున్నారు.
2 ఎకరాలు మా కౌలు పొలంలో 10 సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకోవడం జరిగింది. ఏటీఎం మోడల్లో నిరంతరం 365 రోజులు ఆదాయం తీసుకోవడము జరిగింది. ప్రధాన పంట పత్తి, పత్తితో పాటు అంతర పంటలు, అంతర పంటలతో పాటు నా ఏటీఎంలో కూడా సంవత్సరం మొత్తం ఆదాయము 1,44,000 రూపాయలు తీసుకోవడం జరిగింది.
ఈ విధంగా రైతు అనూష భర్త సహకారంతో పనులన్నీ పూర్తి చేసుకుంటున్నారు.
దీంతోపాటు తక్కువ విస్తీర్ణంలో మెరుగైన రాబడి సాధిస్తున్నారు. వీటి నుంచి సమకూరిన ప్రకృతి ఉత్పత్తులు తినడం వల్ల అనూష కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతూ వస్తోంది.
2 సంవత్సరాల నుంచి నా ఏటీఎం మోడల్లోని కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా మా కుటుంబానికి సరిపడా వాడుకుంటున్నాము. మేము బయట ఎటువంటి కూరగాయలు కూడా కొనుగోలు చేయడం లేదు. మేము తినంగా నెలకి 2000 నుంచి 3000 వరకు ఆదాయం నెల నెల నిరంతరం తీసుకోవడం జరుగుతుంది.
ఈ విధంగా ఏటీఎం సాగుతో పలు రకాలైన ప్రయోజనాలు పొందుతున్న రైతు అనూషను తోటి రైతులు అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
పిఎండిఎస్ వేయడం వలన భూమి సారవంతంగా అవుతుంది. ప్రధాన పంటకి దిగుబడి ఎక్కువగా వస్తుంది. మంచి ఆదాయాన్ని పొందుతాము. మనకున్న పొలంలో 10 సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకోవడం వలన మన కుటుంబ ఖర్చులు తగ్గుతాయి. ఏటీఎం మోడల్ వలన కూడా నెలకి ఎంతో కొంత ఆదాయం తీసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు ప్రకృతివ్యవసాయం చేస్తూ ఆర్థికంగాను ఆరోగ్యంగాను స్థిరపడాలని కోరుకుంటున్నాను.